అన్నాడు. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. ని- నిలచి ప్రభువు చూపే రక్షణ చూద్దాము. నీ శత్రువులు ఇకపై ఎప్పుడు కనబడనన్నాడు. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.
వారిని ఇచ్చిన సత్కారంతో గౌరవిస్తారు. సమయం సమయం లేదు, త్వరగా రావాలి. త్వరితముగా ఒక రెండు కుర్చీలు పైనేసి అయ్యగారు నమ్మగారు కూర్చోబెట్టి మీరు కప్పేయండి.
అయ్యా దండ కూడా వాళ్ళందరికీ ఒక టైం పదకొండు అయిపోయిందన్న. కొంచెం కొంచెం కుర్చీల దగ్గర కట్టేయండి, కొంచెం కొంచెం కుర్చీలు జరగండి. చిన్న ప్రార్థన. ఆశీరయ్య గారు ఆత్మీయ తల్లిదండ్రులకు దేవుడు దీర్ఘాయువును అనుగ్రహించి ఇంకా ముందున్న దినాల్లో తన చేతిలో ఘనమైన పాత్రలుగా వారిని వాడుకున్నట్లు ఆయురారోగ్యం అనుగ్రహించి ఇంకా దేశ విదేశాల్లో బలంగా వారిని వాడుకున్నట్లు ప్రార్థన చేస్తారు. వారితో కలిసి మనకి
ప్రార్థన. స్తోత్రం ప్రభువా, మీకు వందనాలు. మీ కుమారుడు మా రక్షకుడు మా అందరిలో పెద్దవారైన నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు వారి పేరట ప్రార్థిస్తుండగా మా ప్రార్థనను ఆలకించండి. మీకు వందనాలు ప్రభువా. నిజమే ప్రభువా, దీనులను ఘనులుగా చేయవారు మీరే. మీకు వందనాలు ప్రభువా. అయా పురుగులు లాంటి వారిని ప్రభువా అయా ఉన్నతమైన స్థాయిలో నిలవబెట్టువారు మీరే. మీకు వందనాలు రాజా. ఒంటరైన వారిని వేల మందిగా చేయువారు మీరే. మీకు వందనాలు. ఎన్నిక లేని వారిని బలమైన జనముగా చేయువారు మీరే. మీకు వందనాలు ప్రభువా. అయా నా తండ్రి, మీ కృపను బట్టి సేవకుడును సేవకురాలును జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాం.
రాజా నా తండ్రి, లోకంలో రాజా తన ఇష్టానుసారంగా వెళ్ళుంటే ఎలా ఉండేవారో, కానీ మీరు పిలవగా మీ పిలుపుకు తల వంచి రాజా అయా శిరస్సు వంచిన వారై ప్రభువా అన్ని వదిలి నీ కోసం వస్తానని రాగా మీకోసం వచ్చిన వారిని మీరు విడిచిపెట్టక గణపరచు దేవా మీకు వందనాలు. మా కండ్లారా మేమే చూస్తున్నాం ప్రభువా, మీ మాటకు లోబడి విడిచి వచ్చిన వారిని రాజా అబ్రహామును దీవించారు, మీకు వందనాలు ప్రభువా. అలాగే మీ పిల్లలను దీవిస్తూ వస్తున్న దేవా మీకు వందనాలు. ఈ రోజున రాజా మీ సేవకులకి నా తండ్రి సంఘమంతా కలిసి ఇలా సన్మానించడి కృపనిచ్చినందుకు వందనాలు రాజా. మీ నామ మహిమార్థమై ఇంకా బహు గొప్ప సేవ చేయడానికి శక్తిని, బలమును, సత్తువును, ఆరోగ్యాన్ని మీరు అనుగ్రహించండి. అయా చేయుచున్న సేవలను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం రాజా. సంఘ పరిచర్య, సోషల్ పరిచర్య, ఆన్లైన్ పరిచర్య అన్నిటినీ ప్రభువా మీరు దీవించండి. దీవించి ప్రభువా మీ కృపను బట్టి రాజా విస్తారమైన నా తండ్రిన దేవ ప్రజలను చేరులాగున కావలసిన జ్ఞాన, తెలివి, బుద్ధి, వివేచన రాజా, అలాగనే ప్రభువా సమస్తమును వనరులు రాజా అన్నీ కల్పించమని ప్రార్థిస్తున్నాం, మీకు వందనాలు. అలాగనే మా తండ్రి సంవత్సరములు గడుచుచుండగా నీ కార్యములు నూతన పరచమని చెప్పినట్లు ప్రభువా సంవత్సరలు సంవత్సరములు గడుచుచుండగా సేవలు రాజా అలాగే నా తండ్రి పరిచర్యలను నూతన పరచండి, మీకు వందనాలు. సంఘాలకి ఏక మనస్సును అనుగ్రహించండి, ఐక్యత కలిగి రాజా మీకోసము మీ సేవ కోసము రాజా మీ యొక్క పరిచర్య కోసము నా తండ్రిని దేవ కష్టించి శ్రమిస్తూ అదే భాగ్యము గెంచుకుని కృపను అనుగ్రహించమని రాజా నా తండ్రి మీ కృపను బట్టి దీర్ఘాయుషు కలిగిన వారిగా మీరు వీరిని దీవించి మీ నామ మహిమార్థమై అధిక ఉన్నతమైన సేవ బహుఘనమైన ఘనులకు కలిగిన రాజా పేరు వంటి కలిగిన పెలు వంటి పేరు కలిగిన వారే ఘనమైన సేవ చేసేది కృపను మీరు అనుగ్రహించమని త్వరలో రానైన నజరేయుడైన యేసు మెషియా of Nazareth, by your holy name Father మీకు వందనాలు. By the holy name of Lord First Adonai Deva మీ పేరట, by the holy name of Ruach Chodesh మీ పేరట, by the holy name of Yeshua Mashiach of Nazareth మీ పేరట ప్రభువా, by the holy name of Lord First Adonai దేవుని నామమున మీ పరిశుద్ధమైన నామమున పరిశుద్ధాత్మదేవ మీ పేరట పరిశుద్ధుడు ఇశ్రాయేలు చేయి స్తుతుల మీదను ఆయన పిల్లలైన మేము మనందరము చేయి స్తుతుల మీద సింహాసనాసీనుడైన లార్డ్ ఫస్ట్ అరుణై దేవ ఇశ్రాయేలు పరిశుద్ధుడా మీ పేరట మా రెండు చేతులు జోడించి జమ్ము వాలినట్టు శిరస్సు వంచి నమస్కరించి ప్రార్థించి బ్రతిమలాడుకున్నాం మా పరలోకపు తండ్రి. అందరిని దీవించండి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
మంచి స్లోగా ఒక్కొక్కరిది మీరు భోజనాల సంగతి చూడండి. ఇంకా.
హలో, చాలా కృతజ్ఞతలు బాబు. అయ్యా అందరూ ఒకసారి పురుషులు ఇటు చూడండి నాన్న. మీ అందరికి ప్రత్యేక కృతజ్ఞతలు. మీరు చూపించిన ప్రేమకై చాలా చాలా వందనాలు. మీ మంచి మనసును బట్టి ప్రభు మీ అందరిని దీవించాలని కోరుకుంటున్నాను. హైదరాబాద్ నుంచి కూడా తమ్ముడు చంటి వచ్చినందుకు వందనాలు. ఇప్పుడు నేను వేసుకున్న బట్టలు కూడా నేను బిషప్ అయినందుకు గుడివాడ టౌన్ హోలీ చర్చ్ వారు ఆశీర్జాన్ గారు చూస్తున్న సంఘ బిడ్డలు నాకు ఈ షూట్ తీశారు. వారిని ప్రభు దీవించుగాక. ఆమేనండి. అలాగే ఇక్కడ మన సంఘ బిడ్డలు కూడా జనవరి జూన్ పద్నాలుగుకి షూట్ పెట్టారు. ఒలుత్పోడు ఊళ్ళో సంఘ బిడ్డలు కూడా పెట్టారు. మీరు రెండు షూట్లు అలాగే ఉంచుకున్నారు. చాలా ప్రేమిస్తున్నారు, వారికి కూడా వందనాలు. అలాగే గ్రామస్తులందరూ వచ్చారు, అందరికీ నా వందనాలు. అశోక్ జాన్ గారు నన్ను అమ్మగారిని ఇంతగా గౌరవిస్తున్నందుకు వారిని, వారి సతీమణి గారిని, వారి కుమారుని ప్రభు దీవించునుగాక. ప్రభు ఒక మాట అన్నాడు, నీవు దీర్ఘాయుష్మంతుడు అగినట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించమన్నాడు. కాబట్టి ఇవి గొప్ప కోసం చేపించుకునే సన్మానాలు కావు. ఆ బిడ్డల ప్రేమ, దాన్ని మేము తృణీకరించకూడదు. కాబట్టి ఒకళ్ళు ఎవరైనా జానన్నకు సన్మానాలు ఎక్కువైపోతున్నాయి ఈ మధ్య అనుకోవద్దు. ఎవరు చేసినా అది మేము స్వీకరించాలి, ఎందుకంటే వారి ప్రేమను మేము అగౌరవపరచకూడదు. అందుకే తప్ప మేము గొప్ప అనేది కాదు. దీన్ని అపార్థం చేసుకోవద్దు. లైవ్లో కూడా చాలామంది వింటున్నారు కాబట్టి అవగాహన చేసుకుంటారని చెప్తున్నాను. ఈ సన్మానాలు ఎవరిని తప్పుగా భావించొద్దు. బైబిల్ ప్రకారంగానే చేస్తున్నారు, మేము కోరుకుని చేపించుకొనటం లేదు. అది వారికి ఆశీర్వాదం. ఎంతో కాలం దైవజనుడు కష్టపడి సేవ చేశాడు అనే ఒక గుర్తు. ఇంతకు మించి ఇది మరొక దేవునికి దేవునికి చెందాల్సిన మహిమను దొంగిలించే చెడ్డ క్రియ కానే కాదు. ఎప్పుడూ మహిమ ఘనత ప్రభావాలు మన యేసయ్యకే చెందునుగాక. ఆమేన్. Thank you all. Ashok John గారికి మరోసారి కృతజ్ఞతలు.
మంచిది. ప్రార్థన ఆశీర్వాదాలతో ముగించుకునే ముందు ఒక రెండు మాటలు క్లుప్తంగా మాట్లాడుతాను. ఈ కూడికలు ఇలాగ జరుగునాయి అంటే మొదటిగా దేవుని కృప, దేవుని కృప. ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు కూడా వర్షాలు, విపరీతమైనటువంటి గాలులు, మీరందరూ కూడా ఎరిగిన వారే. వీటన్నిటి మధ్య దేవుడు మంచి వాతావరణం అనుగ్రహించి వీటన్నిటి మధ్య దేవుడు కృప చూపి ఇలాగున మూడు దినాలు కూడికలు జరగడానికి సహాయం చేశాడు. అందును బట్టి మొదటిగా సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు ఆ దేవాతి దేవునికి చెల్లునుగాక. తరువాత ఈ సభల విషయంలో నలభై దినాల ఉపవాస ప్రారంభ దినం దినం మొదలుకొని కూడా దినదినము సంఘబిడ్డలు, బ్రాంచ్ సంఘాలు, ఊళ్ళో సంఘబిడ్డలు, గుడివాడ సంఘబిడ్డలు, వెంట్రప్రగడ సంఘబిడ్డలు, తట్టువారు సంఘబిడ్డలు, విజయవాడ సంఘబిడ్డలు మానక ప్రతిదినము కూడా ప్రార్థనలు చేస్తూ వచ్చారు. వారందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తును వందనాలు తెలియజేస్తున్నాను. ప్రార్థించుట మాత్రమే కాదు, పరిచర్య అంటే కష్టపడే వాళ్ళు కూడా కావాలి. శ్రమపడే వాళ్ళు లేకపోతే ఈ పరిచర్య ఇలాగున జరగదు. నిన్నటి దినాన నిన్న సాయంకాలం బయట పెట్టాలనుకున్నప్పుడు నాలుగు నాలుగున్నరకి అప్పటికప్పుడు ఇవన్నీ కూడా జారేసి ఇవన్నీ కూడా ఏర్పాటు చేయాల్సి వచ్చింది. స్థానిక సంఘబిడ్డలతో గ్రామ నివాసులు కూడా చాలామంది సహకరించారు, కష్టపడ్డారు. ఈ మూడు దినాలు నాతో కలిసి ప్రభు పరిచర్యలో శ్రమించిన ప్రతి ఒక్కరికి ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తున్నాను. శ్రమ ఫలితం మాత్రమే కాదు కానీ ఆర్థికంగా సహకరించకపోతే వీటి యొక్క అవసరత కూడా తీరదు. చాలామంది సంఘబిడ్డలు వారు గుప్పిలి నిప్పిన వారై దాతృత్వ హృదయముతో, కొందరు బిడ్డలైతే సమృద్ధి అయినటువంటి కానుకనిచ్చినటువంటి వారై ఈ పరిచర్యలో ప్రోత్సాహకరంగా నిలబడ్డారు. అంత మాత్రమును కాదు కానీ కూడికలలో పాల్గొంటున్న వారు కూడా పరిచర్య అవసర నిమిత్తం కానుకలు ఎత్తబడాలన్నప్పుడు మీరందరూ కూడా గుప్పిలిప్పారు. వారందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తునామమున వందనాలు తెలియజేస్తున్నాను. తర్వాత మూడు దినాలు పగటికాట కూడిక, సాయంకాల కూడిక గ్రామ నివాసుల ఆసక్తితో పాల్గొన్నారు. బాప్టిస్ట్ చర్చ్ నుంచి కావచ్చు, దావీద్ అయ్యగారి సంఘం నుండి కావచ్చు, ఇటు విజయ్ కుమార్ అయ్యగారి సంఘం నుండి కావచ్చు, ఇటు దయస్వరూపి ప్రార్థన సహవాసం నుండి కావచ్చు, క్రీస్తునందు ప్రేములరా ఇటు మోహన్ రావు అయ్యగారి సంఘం నుండి కావచ్చు, పగలు సాయంకాలం గ్రామ నివాసులు ఏ భేదము లేకుండా సేవకుల ప్రోత్సాహ సహకారంతో మీరు అందరూ పాల్గొన్నారు. బ్రాంచ్ సంఘాల నుండి కూడా గుడివాడ స్థానికంగా గ్రామము నుండి కూడా ప్రతి ఒక్కరు పాల్గొన్నారు. మీకు అందరికీ కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. మా పిల్లలైతే వివాహాలు వెళ్ళిన పిల్లలు బ్యూలా కావచ్చు, హెప్సిబా కావచ్చు, రోదే కావచ్చు, ఆ తర్వాత గుడివాడలో ఉంటున్న మెర్సీ కావచ్చు, శిరీష్ అంటే అక్కడ ఇక్కడ ఉంటుంది అనుకోండి, వీళ్ళందరూ కూడా విజయవాడ తర్వాత హైదరాబాద్ నుండి చంటన్న కావచ్చు, ఈ సభల కొరకు వారు మరలా స్వగ్రామం రావడం, ఈ పరిచర్లో వారు పాల్గొనడం చాలా సంతోషం అనిపించింది. పొరుగురు నుంచి వచ్చిన వారందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తున్నాను. ఆ తర్వాత ఈరోజు మీకు అందరికీ భోజనం ఏర్పాటు చేసేటువంటి విషయంలో పరశురామ్ అన్న వారి కుటుంబం, వారి కుమార్తె హెప్సీబా మీకు అందరి కొరకును వారు ముందడుగు వేశారు. ముందడుగు వేసి అన్నయ్య ఇట్లా భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు, ఒకవేళ చేస్తే మేము పలానా ఇవ్వాలని ఆశపడుతున్నామని అన్నప్పుడు వారు తొలడుగు వేయడంతో పురుషులందరూ కూడా రాత్రి నాతో మాట్లాడయ్యా ఇట్లా అంటున్నారు, మరి ఏంటి పరిస్థితి అంటే మరి మీరందరూ సహకారం ఇస్తే చేయండి అని అన్నారు. అలాగన పురుషుల వరకు వారు తొలడుగు వేయగా, పరశురామన్న వాళ్ళ కుటుంబం తొలడుగు వేయగా వీరందరూ కూడా సహకరించిన వారై మనలందరినీ ప్రేమించి చక్కటి ప్రేమ విందును వారు ఏర్పాటు చేశారు. ఈ రోజు ప్రేమ విందు విషయంలో ముందుకొచ్చి సహకరించిన మొదటి తొలడుగు వేసినటువంటి పరశురాముల కుటుంబానికి వారితో పురుషులందరూ కూడా తలొక పదిహేను వందల రూపాయలు ఇలాగన వారందరూ కూడా కూడుకుని అడుగులు వేశారు. వారందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తునామమున వందనాలు తెలియజేస్తున్నాను. ఎవరినైనా నేను మరుచుంటే దయతో క్షమించండి. సౌండ్ సిస్టమ్ లైటింగ్ విషయంలో మనకు పరిచర్లన్నిటి కూడా సహకారులుగా ఉంటున్నారు రవణ వారితో ఉంటున్నటువంటి సహోదరులందరూ కూడా. ఈసారి కూడా నిన్నటి దినాన రవణ పుట్టినరోజు, వారు అక్కడ కేక్ కటింగ్ కార్యక్రమాలు ఇవన్నీ ఉంటాయి. కానీ ఆయన నిన్నటి తొమ్మిది గంట తొమ్మిదిన్నర తొమ్మిది గంటల వరకు మనతో ఇక్కడ కూర్చుని ఉన్నాడు. పిల్లలు చిన్న కాసేపు నువ్వు మిక్సర్ దగ్గర కూర్చుంటే అన్నయ్యని తీసుకెళ్ళి మేము చిన్న కేక్ కటింగ్ చేయించుకొని తీసుకొస్తామని అన్నారు. వారు వారికి ఉన్నటువంటి ఆయా విషయాలు కూడా పక్కన పెట్టి పరిచయలో సహకారులుగా నిలబడ్డారు. ఈ సౌండ్ సిస్టమ్ లైటింగ్ ఏర్పాటు చేసిన సహకరించిన వారు కూడా ప్రభు యేసుక్రీస్తునామమున వందనాలు తెలియజేస్తున్నాను. మనకెప్పుడు కూడా వాహనాల విషయంలో ట్రాక్టర్లు కావచ్చు, ఆటోలు కావచ్చు, వాహనాల విషయంలో ఎప్పుడు కొంతమంది సహోదరులు ఎప్పుడు చేదోడు వాదోడుగా ఉంటున్నారు, ఏ ఏ కిరాయి ఆశించకుండా. ఆంధ్రయ్య గారు కావచ్చు, సునీల్ అన్న కావచ్చు, ఆ తర్వాత పరశురామ్ వాళ్ళది కావచ్చు, ఆ తర్వాత అనిల్ అన్న వాళ్ళది కావచ్చు, ఆయా సందర్భాల్లో మన పున్నయ్య అన్న వాళ్ళది, ఆయా సందర్భాల్లో కరుణాకర్ అన్న వాళ్ళది కూడా వాహనాలు వాడడం జరిగింది. ఆటోల విషయంకి వస్తే ఆంధ్రయ్య గారు, కొర్నేలు అన్న, మన గుడివాడ సంఘం నుండి మన ముస్లి అన్న, తర్వాత యోహాను, ఇలాగన అందరూ సహకారుగా ఈ ఈ వాహనాలు ఇవన్నీ జారేయడానికి తీసుకుని సహకరిస్తూ వచ్చారు. ప్రతిసారి కూడా సహకరిస్తున్నారు, ఈసారి కూడా నిలబడ్డారు. వారందరికీ ప్రభు యేసుక్రీస్తునామమున వందనాలు. చక్కటి లైవ్ టెలికాస్టింగ్ మన ఆత్మీయ తండ్రి గారికి పెద్ద కుమారుడు, వారి స్నేహితులు ఈ లైవ్ టెలికాస్టింగ్ మనకు అందజేస్తున్నారు. వారికి ప్రభు యేసుక్రీస్తునామమున వందనాలు. విజయవాడ ప్రాంతం నుండి అనురాధం గారు ఈ కూడికలకు వారు ఉండమన్నప్పుడు వారు చక్కగా ఉన్నారు. వారికి ప్రభు యేసుక్రీస్తునామమున వందనాలు. అదే రీతిగా సేవకులు కూడా దావీదయ్య గారు, మోహన్ రావు అయ్య గారు, విజయ్ కుమార్ అయ్య గారు, ఆ తర్వాత మూడు దినాలు మనకు తిమోతి అయ్య గారు ఈ కూడికలలో పాల్గొన్నారు. వారందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తు వందనాలు. చక్కటి వాక్య సందేశం మూడు దినాలు సేవకులు మనకు అందించారు. మొదటి దినాన పగలు వీరవల్లి నుండి కృపారావు అయ్య గారు, మొదటి రోజు సాయంత్రం యోహాను గండ్ర గండ్రం ప్రా యోహాను గారు, సురేష్ గారు, ఆ తర్వాత నిన్నటి పగటి కాల సమయమున మన ఆత్మీయ తండ్రి గారు పెద్ద కుమారుడు గారు, నిన్నటి దా నిన్న రాత్రి నోయల్ గారు, జోయల్ గారు, ఈరోజు పగలు జర్మియా గారు, ఈరోజు సాయంత్రం మన ఆత్మీయ తండ్రి గారు చక్కటి వాక్య సందేశాలు అందించారు. వారందరికీ కూడా ప్రభు యేసుక్రీస్తునామమున వందనాలు. అంతకన్నా మరి విశేషముగా ఈరోజు రెండు ఆత్మలు రక్షణ బాప్తీసు పొందడానికి ప్రభు కృప చూపాడు. అందును బట్టి ప్రభువు స్తుతులు కలుగును గాక. ఈ ఉపవాసాల్లో మందిర నిర్మాణ విషయంలో మనం ప్రార్థన చేస్తూ వచ్చాం. ప్రభు చేసిన కార్యం ఏంటో తెలుసా? సేవకులను దేవుడు నిలబెట్టాడు. దావీదయ్య గారు, ఆ తర్వాత మోహన్ రావు అయ్య గారు, ఆ తర్వాత నా స్నేహితుడు నిరంజన్, మేమిద్దరం క్లాస్మేట్స్. టెన్త్ స్టాండర్డ్ నుండి ఎయిత్ స్టాండర్డ్ నుండి మేము కలిసి చదువుకున్నటువంటి వాళ్ళం. ఆ రోజు నుండి కూడా సహవాసం కలిగి ముందుకు సాగుతున్నాం. నిరంజన్ అయ్య గారు చర్చి మందిరం స్లాబ్ ఆగిపోయింది. ఆయన ఈరోజు వస్తూ మీరు గోడలు కడుతున్నారని నాన్నగారు అనౌన్స్ చేశారు కదా అని చెప్పి ఆయన అర్పణ తీసుకుని వచ్చి ప్రార్థన చేయండి అని చెప్పి చేతిలో పెట్టారు. సేవకులను దేవుడు తన మందిర నిర్మాణం కొరకు ఈ ఉపవాస ప్రార్థనలో తొలి అడుగు వేయడానికి దేవుడు వారితో వేయించాడు. ఇక కృపారావు గారు వారు వాక్యం చెప్పడానికి వచ్చారు. వారు కూడా మందిరం అవసరత నిమిత్తమై వారు కూడా ముందడుగు వేశారు. మనం వేయాల్సిన అడుగు సేవకులు వేశారు. ఎవరు వేశారు? సేవకులు వేశారు. మిగిలిన వారు ఎవరయ్యా అంటే మనమే. మిగిలిన వారము మనమే. దాని అర్థం ఇప్పుడు మీరు తీసుకొచ్చి మీ జేబులో తీసుకొచ్చి అండి, మీ నగలు తీసుకొచ్చి, అది కాదు నేను చెప్తుంది. వాళ్ళు ఎవరిని మేము అడగల, ఎవరిని కూడా మేము ప్రోత్సహించలే, ఏదైనా చేయొచ్చుగా చేయి చాపల, ప్రార్థన మాత్రమే చేశాం. ఈ ఉపవాసాలలో వర్షం వచ్చినప్పుడల్లా కూడికలకు అటెండ్ అయిన వారికి తెలుసు, లోపలికి నీళ్ళు వచ్చేసి పట్టాలు పక్కకు లాగి, కుర్చీలు పక్కకు లాగి, పిల్లలు చీపుర్లు పట్టుకుని మళ్ళా నీళ్ళు కిందకు ఊడ్చి ఉపవాస కూడికలు ఉపవాస కూడి కుటుంబ ప్రార్థనలు పాల్గొన్న వారందరూ కూడా చూశారు. జోయల్ గారు కూడా జోయల్ గారు కూడా వాక్య సందేశం అందించడానికి వచ్చిన జోయల్ గారు కూడా తొలడుగు వేశారు. ఇలాగన మందిర నిర్మాణం అవసరతల విషయంలో సేవకులను దేవుడు తొలడుగులు వేయుటకు కృప చూపాడు. కాబట్టి ప్రార్థన చేయండి. జనవరి నాలుగో తారీఖున మందిరం మొదటి యానివర్సరీ జరుగుతుంది. ఆ సమయానికి ప్రతి పని కూడా సంపూర్తి అవ్వాలని ఆశపడుతున్నాను. ఆ ఆశ కలిగి ప్రభు పాదాల దగ్గర ప్రార్థిస్తున్నాను. మీరందరూ కూడా ప్రార్థనలో ఎత్తుపట్టాలని ప్రభు పేరిట మీకు తెలియజేస్తున్నాను. ఆ తర్వాత నవంబర్ నెల రెండవ శనివారం మనకి ఇక్కడ మందిరం నిర్మాణం అయిన తర్వాత పోయిన సంవత్సరం నవంబర్ నెల రెండవ శనివారం, ప్రతి నెల రెండవ శనివారం ఉపవాస కూడిక, ఉపవాస స్వస్థత కూడికను మనం ఏర్పాటు చేస్తూ వస్తున్నాం. రేపు రెండో రేపు నెల రెండవ శనివారం మనకు మొదటి యానివర్సరీ. దాని విషయంలో కాబట్టి అందరూ కూడా తప్పగా పాల్గొనాలని ప్రేమతో మీకు అందరికీ తెలియజేస్తూ ఆహ్వానిస్తున్నాను. ఆ తర్వాత జనవరి నెల నాలుగు, ఐదు, ఆరు తారీఖులలో మన మూడు సంఘాలు అన్నిటి కలిపి కూడా ఒకటే మహాసభలు ఏర్పాటు చేయాలని ఆత్మీయ తండ్రి గారి ఆలోచనతో ప్రభు పాదాల దగ్గర పెడుతూ ప్రార్థన చేస్తూ వారు అడుగులు వేస్తున్నారు. ప్రార్థన పూర్వకంగా వాటి కొరకు కూడా మీరందరూ ప్రార్థన చేయాలని ప్రభు పేట తెలియజేస్తున్నాను. ఈ పరిచర్యలను దేవుడు హోలీ చర్చ్ మినిస్ట్రీస్ ద్వారా జరుగుతున్న ఈ సంఘ పరిచర్యలు, ట్రస్ట్ పరిచర్యలు, మీడియా పరిచర్యలు ప్రభు అంతకంతకు బలపరచి అంతకంతకు వర్ధిల్లింపజేస్తూ ప్రభు రాకడ పర్యంతం వరకు కూడా కడవరకు కూడా ఈ సభ ఈ ఈ పరిచర్యను ప్రభు కొనసాగింపజేస్తూ ఈ పరిచర్యల ద్వారా అనేకులను ప్రభు తట్టు త్రిప్పుటకును, రక్షణకు నడిపించుటకును, ప్రభు రాకడకు సిద్ధపరచుటకును ప్రభువు తన సేవకులను బలపరిచి బలముగా వాడుకోవాలని మరువక మీరందరూ కూడా ప్రార్థన చేయాలని ప్రభు పేరు తెలియజేస్తూ ఈ కొద్ది మాటలు ముగిస్తున్నాను. మన మధ్య తిమోతి అయ్య గారు ఉన్నారు. వారు చివరిగా ప్రార్థన చేస్తారు. ఆత్మీయ తండ్రి గారు ఆశీర్వాదాలు ఇస్తారు. వీరి ప్రార్థన ఆశీర్వాదాలతో మనము ఈ కూడి ఈ సభను ముగించుకున్నాం.
ప్రార్థన. మహోన్నతుడా, సర్వాధికారైన మా దేవా, మీ మహిమను ప్రభా ఈ ప్రాంతమును గ్రామమునకు మీరు ప్రేమించిన విధముగా తండ్రి, మీ సేవకుడిని ఏర్పాటు చేసుకున్న దినము నుంచి ఈనాటి వరకు మీరు నడిపించిన విధానముకై స్తోత్రము చెల్లిస్తున్నాం. నన్ను బలపరచు వాని యందు నేను సమస్తమును చేయగలని సెలవిచ్చిన వాగ్దానము మీ దాసునికి ఇచ్చి నిత్యము మీ సన్నిధానములో ప్రయాసపడుతూ గ్రామాల కొరకు, సంగముల కొరకు, ఆత్మల కొరకు పోరాడుచున్న పోరాటములో మీరు బలపరిచి స్థిరపరిచిన విధానముకై స్తోత్రము తండ్రి. మీ సేవకుడి ద్వారా ఇచ్చిన సందేశము ఈ రాత్రి తండ్రి ఈ ఆఖరి దినమున బలపరచడానికి తండ్రి ఎలాంటి బలహీనత లేకుండా, ఎలాంటి ప్రభా దుఃఖము సమస్యలు లేకుండా ప్రతి కుటుంబమునకు ఆశీర్వాదకరముగా ప్రతి విశ్వాసి జీవితమునకు బలపరచడానికి చేయూతనందించే వాక్యమునిచ్చారు తండ్రి. మీ నామమును బట్టి ఇచ్చిన సందేశమును ప్రతి వారు అధైర్యమును పోగొట్టి ధైర్యము కలిగిన బిడ్డలుగా ఉండినట్లు యెహోషువ వలె తండ్రి ప్రతి ఒక్కరిని మీరు లేవనెత్తి బలపరచండి. మీ కృపతోడు నీడగా ఉంచి దాసుని బలపరచండి. నూరంతల దీవెన ఆశీర్వాదములు మీ కృపయో వారికి మెండుగా ఉంచి దీర్ఘాయువు, నెమ్మది, శాంతి, సమాధానమును వారికి, నీ వారి పరిచర్యకు, వారి కుటుంబముల కుమారులకు వారికి ఇచ్చిన సంఘమునకు, హోలీ చర్చి మినిస్ట్రీ అంతటికీ, దేశ విదేశాల్లో కూడా తండ్రి ఈ సంవత్సరం ముగింపులో పదో మాసం వరకు మీ సేవకుడిని వెన్నంటి నడిపించిన విధానముకై స్తోత్రము చెల్లిస్తూ, రానున్న దినాల్లో ఇంకా బలముగా ఆశీర్వాదకరముగా వారి హృదయములు ఏ ఆలోచన కలిగి ఉన్నారో, ఎలాంటి తలంపులు కలిగి ఉన్నారో ఇవన్నీ మీరు నెరవేర్చగలరని దృఢమైన నమ్మకం విశ్వాసముతో కలిగి ఉండగా మీ కృప ఉంచమని అశోక్ బట్టి ప్రార్థిస్తున్నాను తండ్రి. తనకిచ్చిన పరిచర్యని బట్టి స్తోత్రము. ఒక మంచి పరిచర్యను తండ్రి మీరు ఇచ్చారు తండ్రి. తండ్రి నిత్యంగా మంచి సవాసములు తండ్రి, యవన కాలములో ఉన్న బిడ్డ బలముగా చేయగలడని ఒక నమ్మకం మీకు ఉంది కాబట్టే ఈ ప్రాంతమును మీరు ప్రేమించి ఎన్నిక చేసిన విధానముకై స్తోత్రము చెల్లిస్తున్నా. వారిని వారి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి, పరిచర్యను జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, యూదాగోత్రపు సింహగర్జనలో గుడివాడ పట్టణంలో టౌన్ చర్చిలు చేస్తున్న ఆశీర్జాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అలాగే వెస్ట్ బెంగాల్లో ఉన్న అభిషేకాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి ఇచ్చిన కుమారులను కుమార్తెలను బట్టి, హైదరాబాద్లో జరుగుతున్న పరిచర్యను బట్టి స్తోత్రము చెల్లిస్తూ తండ్రి, ఘనముగా మహిమకరముగా ఒకే తండ్రి ఒక మంచి విశ్వాసము కలిగి బలముగా సంఘ బిడ్డలందరి యొద్ద ఒక మంచి సాక్ష్యమును పంచుకొని ఐక్యత ప్రేమ సమాధానములతో ఈ మూడో దినమున ఈ సభను ముగించడానికి మీ కృప ఇచ్చినందుకు స్తోత్రం. ఆశీర్వాదకరముగా దీవెనకరముగా జరిగించిన విధానముకై స్తోత్రం. సంఘ పరిచర్యలో పాల్గొన్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి. ఎత్తబడిన మీ కానుకలు మీ సేవలో వాడుకోండి. ఇంకా రానున్న దినములో ప్రకటించిన విధముగా జనవరి మాసము డిసెంబర్ మాసములో జరుగుతున్న కార్యక్రమములన్నీ కూడా మహిమకరముగా దీవెనకరముగా మీరు జరిగించి తండ్రి మీరే మహిమ ఘనతా ప్రభావములు పొందమని యేసు శ్రేష్టమైన నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
అందరూ మీ కుడి చేయి గుండెపై పెట్టండి, హార్ట్ పై. బిగ్గరగా చెబుదాం. నూట మూడో కీర్తన ఒకటి రెండు వచనాలు. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమును సమస్తమైన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని కాని సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడు సదాకాలమైన కృప కూడా ఉన్న బిడ్డలందరికీ, అశోక్ జాన్ గారు తన భార్య కుమారుడికని గుడివాడలో, ఒలిత్పడ ఊళ్ళో, ఇక్కడ విజయవాడలో, అలాగే వెంట్రపాడులో, తట్టివరలో, కార్మినగర్లో, పరిచర్యలన్నింటిలో ఉపవాసాలు ఉన్న ఆత్మీయులందరికీ, అలాగే మన సహవాసం ఆత్మీయ తల్లిదండ్రులు, డాడీ గారు, మమ్మీ గారు, డైరెక్టర్ గారు, సహవాస సేవకులందరికీ, ప్రతి నెల రెండో శనివారం వస్తున్న యూదా గోత్ర సింహగర్జన సహవాస సేవకులు, సంఘాలు, ఆత్మీయులందరికీ వచ్చే నెలలో జరగబోతున్న రెండవ శనివారం యానివర్సరీ డే ఆరాధనకును, క్రొత్త సంవత్సరం జనవరి నాలుగు, ఐదు, ఆరు తారీఖుల్లో ఒలెత్తుపాడు గూడెం, ఒలెత్తుపాడు ఊళ్ళో, గుడివాడలో మూడు సంఘాల తరపున జరగబోతున్న చాలా ఏండ్ల తర్వాత పెట్టబోతున్న మహాసభలకును ఆయన మహాకృప మనందరికీ ఇక్కడ స్థలం కొన్నది మొదలుకొని ఇప్పటి వరకు నిర్మాణం వరకు సహాయం చేసిన ఎవరెవరి స్థలం ఉన్నాయో వారందరి కుటుంబములకును ఆయన కృపతోడుండి నడిపించి సహాయము చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా. అందరికి వందనాలండి. ప్రభు మీ అందరిని దీవించుగాక. అందరూ భోంచేసి వెళ్ళండి. దయచేసి ఎవరు దేవుని ఆశీర్వాద భోజనాన్ని తృణీకరించొద్దు. ఆలస్యమైనందుకు మన్నించండి. సహజం, ఇది చివరి కూటం.